శుభకార్యాల్లో ఆడవాళ్ళ గొంతుకు గంధం రాసేదెందుకు? స్త్రీ భర్త ఇంటిలోని వారితో పాటు చుట్టాలు, స్నేహితులు ఇలా ఎందరినో అభిమానంతో పలకరించాలి. భర్త, అత్త, మామ వంటి వారితో ఎంతో అభిమానంగా మాట్లాడాల్సి వచ్చినప్పుడు సరళంగా, సౌమ్యంగా మాట్లాడాలి. గంధం మెడకి రాయటం ద్వారా గొంతు సరళంగా వస్తుంది. సున్నితంగా, సరళంగా, తీయగా మాట్లాడటం వల్ల ఆమెపై గౌరవాభిమానాలు పెరుగుతాయి. ఒక్కోసారి చెప్పే విషయం వినయంగా, వినమ్రతగా ఉన్నమాట గట్టిగా, కఠినంగా ఉంటే తమను ఎదిరించేలా మాట్లాడుతుందని అనుకునే ప్రమాదం ఉంది. స్త్రీ రూపానికి తగ్గట్టు స్వరము ఉండాలని ఇలా శుభకార్యాలకు ప్రతి స్త్రీకి గొంతుకు గంధం రాస్తారు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.